డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్. రెండు చేతులు పిడికిలి బిగించి చెప్పాలి, బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్. ఈరోజు మన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి భారత ప్రధానమంత్రి ఈరోజు దేశంలో అనేక రకాల సామాజిక సమస్యల మీద మరి అనేక రకాల నిర్ణయాలు తీసుకుంటూ ఒక పేద కుటుంబం నుంచి, ఎందుకంటే మనకు తెలుసు narendra modi గారి యొక్క తండ్రి గారు ఒక పేద కుటుంబంలో నుంచి ఉన్నారు. వాళ్ళ తండ్రి గారు రైల్వే స్టేషన్లో టీ వ్యాపారం చేసి narendra modi గారిని చదివించారు. narendra modi గారి తల్లి గారు ఇళ్లలో వంట పాత్రలు శుభ్రం చేసి narendra modi గారిని చదివించారు. అలాంటి పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఈరోజు ప్రపంచ నాయకుడిగా అన్ని అగ్రదేశాల ముందు ఈరోజు నాయకుడిగా గుర్తింపబడినటువంటి మన ప్రియతమ ప్రధానమంత్రి narendra modi గారు ఒక సామాజిక సమస్య మీద మన మధ్యలో వచ్చారు. మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాలకు పైగా ఈ పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. అందుకే మీకందరికీ మనవేస్తా ఉన్నాను, ఇది ఎవరికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమం కాదు. ఇది అన్నదమ్ముల మధ్యలో లేకపోతే మరొకరి మధ్యలో ఇది ఘర్షణాత్మకమైనటువంటి కార్యక్రమం కాదు. డాక్టర్ బాబాసాహెబ్ చెప్పినట్టు అన్ని వర్గాలకు న్యాయం జరగాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం మేరకు ఆయన చూపినటువంటి బాటలోనే ఈరోజు అన్ని వర్గాలకు ఫలాలు అందానేదే నిర్ణయము. భారతీయ జనతా పార్టీగా మా సిద్ధాంతకర్త అయినటువంటి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఈరోజు అంత్యోదయ పథకంలో ఇదే చెప్పారు. మా పార్టీ సీనియర్ నాయకులు స్వర్గీయ బంగారు లక్ష్మణ్ వారి హయాంలోనే భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకుంది. మేమే కాదు, అనేక రాజకీయ పార్టీలు కూడా తీసుకున్నాయి, కానీ ఎవరు చేయలేకపోయారు. అనేక రకాలుగా ఆలస్యం జరిగింది. అందుకే ఈరోజు మందకృష్ణ మాదిగ గారు ఇటీవల ప్రధానమంత్రి గారు వరంగల్కి వచ్చినప్పుడు వారు కలిసి చెప్పారు, సార్ ఒక సామాజిక సమస్య, మీ యొక్క సహకారం కావాలంటే ఏ మాత్రం ఆలోచన చేయకుండా ప్రధానమంత్రి గారు తప్పకుండా ఏ ఏ రకాలుగా ఈ వర్గీకరణ కోసం సహకారం అందించాలో తప్పకుండా అందిస్తానని ప్రధానమంత్రి గారు మాట ఇచ్చారు. మాట ప్రకారమే మాట ప్రకారమే ఈరోజు ఈ యొక్క మన మాదిగ సమాజం ముందు వారు రావడం జరిగింది. వారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు అనేక రకాల అపవాదులు వచ్చినాయి, అనేక రకాల అనేక రకాలుగా విమర్శలు వచ్చినాయి, అనేక రకాల బెదిరింపులు వచ్చినాయి. కానీ అన్ని ఎదుర్కొంటూ కూడా, అన్ని కడుపులో పెట్టుకుంటూ ఈరోజు ముప్పై సంవత్సరాల ఉద్యమం కొనసాగించారు. ఈ యొక్క ఉద్యమంలో అనేక రకాల ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ ఈరోజు మరి ప్రధానమంత్రి గారు రావడము, ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఈరోజు ఒక మాదిగ సమాజానికి సంబంధించినటువంటి మాదిగ బిడ్డల మీటింగ్లో ప్రధానమంత్రి రావడం అనేటువంటిదే మనము సాధించినటువంటి మొదటి విజయమని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.